ఏయ్ ఫోన్ తప్పింది మనైతే వాడు ఉరుకుతాడండి. రే ఇట్రా ఇట్రా,
వస్తున్నా.
నీ ఫోన్ తప్పితే నువ్వు పరిగెడుతున్నావు తమ్ముడు.
అదే అన్న, నా ఫోన్ దొంగతనం చేయడం ఫస్ట్ టైం అన్న. ఎటు ఉరకాలు తెలియక అటు ఉరికా అన్న.
ఇలాంటి వాళ్ళు ఏం బతుకుతురు ఏంద్రా. అరే తమ్ముడు, ఈసారి నీ ఫోన్ ఎవరైనా దొబ్బితే నువ్వు ఎట్లా రియాక్ట్ అవ్వాలో నేను నేర్పిస్తా.
అన్నా
వాడు ఫోన్ వాడికి ఇచ్చే. ఇదిగో ఈసారి మా బండి వేసుకొని నువ్వు రా, నీ ఇక్కడ మేము నుంచొని ఉండు, నువ్వు మా ఫోన్ దొబ్బుకొని వెళ్తున్నట్టు వెళ్ళు.
అన్న
అప్పుడు మేము ఎట్లా రియాక్ట్ అవుతావు నువ్వు సేమ్ అట్లే చెయ్యి ఈసారి నీ ఫోన్ ఎవరైనా దొబ్బితే, ఓకేనా?
సరే సరే
ఇంకో ఈ బండి తీసుకో. ఓ అమ్మ, సింగిల్ టేక్లో భలే చేసిండా, ఒకేసారి నేర్చుకుంటు. తమ్ముడు అంతే వచ్చాయి.
చల్ లౌడే.
మా దారికి ఒకడు అడ్డొత్తండు, వాడిని దారి తప్పియాలి. 2 లక్షలు ఇస్తా. ఇప్పుడు 1,00,000 కొట్టా. ఇది వాడి ఫోటో.
ఒక్క రోజులో నీ పని అయిపోద్ది. పని అయిపోయాక ఫోన్ చేస్తా, పెండింగ్ అమౌంట్ కొట్టాయి.
ఓకేనా?
చాలు.
సరేనా?
ఏ వాడు ఎక్కడ ఉంటాడో కనుక్కోండిరా. తమ్ముడు నువ్వు చెప్పినట్టే వాడిని దారిలో నుంచి తప్పించేసినావు, పెండింగ్ అమౌంట్ కొట్టేసాయి. రండిరా. అమ్మా క్యాషా? సరే తీసుకొత్తలే. అరే ఫోన్పే చేస్తా, క్యాష్ ఉన్నాయా?
లేవన్నా.
తమ్ముడు క్యాష్ ఉన్నాయా?
లేవన్నా.
ఫోన్పే చేస్తారా?
ఉంటే ఇవ్వనా అన్న? లేవన్నా.
ఎరా నీకు ఇది పద్ధతేనారా?
ఏమైంది మా?
వాడిని అడిగినావు, ఈయన్ని అడిగినావు, నన్ను ఎందుకు అడగలేదురా?
అరే నీ దగ్గర లేవనుకున్నామా.
అది అడిగితేనే గారా తెలిసేది.
అయ్యో సారీ మా, క్యాష్ ఉన్నాయారా?
లేవు. నా బోండా ఒక ప్లేట్ కట్టు. అన్నా చికెన్ పకోడీ కూడా. అన్నా బిల్ ఎంతనా?
ఉందా తమ్ముడు?
అన్నా డబ్బులు లేవు, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా.
వ్యాపారం అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు తమ్ముడు? డబ్బులన్నా ఇవ్వు, లేకపోతే బండి ఎక్కడ పెట్టుపో.
సరే 100 రూపాయలు తెచ్చిస్తా, నా బండికి పోతే బాగోదు. హలో ఫైనాన్స్ కంపెనీ అన్న, బండి టిఫిన్ సెంటర్ కాడ పెట్టా.
అరే ఈ బండి తీసుకో.
బండి ఆడికి తీసుకెళ్తున్నావు?
వాడు సంవత్సరం క్రితం బండి తీసుకుంటే ఫైనాన్స్లో 6 నెలల నుంచి ఈఎంఐ కట్టట్లా. తీసుకొని పోరా బండి.
అవునా? మరి మొత్తం ఎంత కట్టాలి మీకు?
వాడు చాలా కట్టాలే కానీ ఇప్పటికిప్పుడు 10,000 ఇస్తేనే బండి ఇక్కడ వదిలిపెట్టి వెళ్తాం, లేకపోతే బండి తీసుకెళ్తాం.
వామ్మో, వీళ్ళు ఈ బండి తీసుకెళ్తే వాడు వచ్చి నా మీద కేసు పెడతాడు. అదైతే అదైంది. ముందు 10,000 బండి ఎక్కడి నుంచి చేయాలి? మనం ఫోన్పే కొట్టేసా.
ఇగో నా 100, నా బండి నేను తీసుకెళ్ళిపోతాను.
అన్నా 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 చేతిలో కొంచెం చైన్ పెట్టేయండి అన్న.
రే పాపం చేతులు లేవుగా, పా చైన్ పెడదాం దిగు.
లాగన్నా. ఓకే అన్నా.
అమ్మయ్యా ఒక మంచి పని చేసినారా.
అన్నా నాకు డౌట్ అన్నా, చేతిలో నోటు సైకిల్ ఎక్కడ దాకా కట్టేసుకొచ్చిందన్నా?
బాయ్. ఊరి బండి తెంగేశాడు రీడు. రారా.
రారామా, పనికి పోదామంటే పని ఉండదు, జాబ్ చేద్దామంటే జాబులు ఉండవు, అసలు డబ్బులు ఉండవారా మన దగ్గర.
ఈడెవడరా మన దగ్గర కారు వేసుకుని వస్తుండో.
మావా మా ఓనర్ కారు ఇచ్చింది కడుక్కొని రమ్మా, నీళ్ళు కడుక్కొని వద్దారండి.
పరా పరా ఎక్కరా.
కారు కడగాలంటే ఎట్లయినా 2 గంటలు పట్టిద్ది. ఈ 2 గంటలు 50,000 వచ్చే ఐడియా నా దగ్గర ఒకటి ఉంది.
అవునా మావా? దా ఎక్కడ.
రే వాడు ఏదో చెప్పడానికి ట్రై చేస్తాను రా, చెప్పనీరా.
ఏయ్ నీకు తెలియదు ఆగరా, చిన్నపిల్లగాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఎమోషనల్ డైలాగులు కొట్టి తమ్ముడిని వదిలేస్తాం మనం వీళ్ళని. 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత వీడితో మాట్లాడిపించేది. అమ్మాయ్యా వచ్చినావా? ఇప్పుడు చెప్పరా మీ నాన్న నెంబర్ చెప్పు, మీ నాన్న 50,000 అడగాలి.
అన్నా, నేను అన్నదన్నా, నాకు అమ్మ లేరు నాన్న లేరన్నా.